హాయ్ అండి, welcome to Story Book Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి షాక్ అవ్వడం రుద్రవంతు అయ్యింది. కుమార్ చనిపోయాడన్న వార్త తెలుసు, కానీ అతన్ని చంపింది తన తండ్రి అని రుద్రకి తెలియదు. రుద్రకేంటి ఎవరికీ తెలియదు. అసలు అవును, అసలు మీరు వెళ్ళాక ఏం జరిగిందంటే అని అందరి వైపు చూశాడు. అందరూ చంద్రశేఖర్ ఏం చెప్తాడా అని ఆశగా చూశారు. వెంటనే తన ప్యాకెట్లో ఉన్న గన్ తీసి శంకర్ని పార్వతిని షూట్ చేశాడు. ఊహించని చర్యకి అందరూ షాక్ అయ్యారు. నాన్న అంటూ అంజలి ఏడుస్తూ శంకర్ దగ్గరికి వెళ్ళింది. ఎవరికి వారే షాక్గా అలానే నిలబడిపోయారు. ఎలా కనపడుతున్నాను మీ అందరికీ కంటికి? నన్ను ఒంటరి చేస్తేనే చేసేస్తే నేను బాధపడి మీ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పటమా? గగన్ తండ్రి విశ్వరూపం చూసేసరికి సైలెంట్గా ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళాడు. అమ్మా నాన్న లేవండి, నాకు ఏడుపు వస్తుంది. ఇప్పుడు మీరు కూడా మీరు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఎవరి కోసం బ్రతకాలి? అయ్యయ్యో, ఎందుకమ్మా ఏడుస్తున్నావు? మీ అమ్మా నాన్న లేరని నువ్వు అస్సలు బాధపడకు. నిన్ను కూడా అక్కడికి చం పంపిస్తాను కదా, కన్నీరెందుకు వేస్ట్ చేయడం? చంద్ర మాటలకి అందరూ భయంగా చూశారు. కానీ రుద్ర మాత్రం కోపంగా ముందుకు వచ్చి, ఏంటి నాన్న మీరు చేసింది? ఇంత నీచానికి దిగజారుతారని అస్సలు అనుకోలేదు తెలుసా? నా దారికి అడ్డు వస్తే ఎవరిని వదలను. అలాంటిది మీ మామయ్య ఇంకా ఆ దరిద్రురాలు. చంద్ర మాట పూర్తి కాకుండానే వర్మగారు కోపంగా ముందుకు వచ్చి చెంపపై కొట్టారు. మొదటిసారి అనిపిస్తుంది అసలు నిన్ను ఎందుకు నేను కన్నాను అని. సేమ్ ఫీలింగ్ నాన్న, ఫస్ట్ టైం అనిపిస్తుంది అసలు నిన్ను భూమి మీద ఎందుకు ఉంచానా అని. రుద్ర అలానే చూశాడు. డబ్బు పిచ్చి ఉంటుందని తెలుసు, కానీ తన తండ్రి మనిషిని చంపేసే అంత డబ్బు పిచ్చి ఉందని గ్రహించలేకపోయాడు. అంటే నువ్వు కూడా ఎందుకు భూమికి భారం? నాకు తెలుసురా నువ్వు చివరికి నన్ను కూడా చంపుతావని. ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్నాను, కానీ ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉంటాను అని తను తెచ్చిన గన్ బయటికి తీసి చంద్రభుజాన్ని షూట్ చేశారు. వర్మగారు అందరూ షాక్లోనే ఉన్నారు. రుద్ర తొందరగా మామయ్యని అత్తయ్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు. సరే తాతయ్య అంటూ శంకర్ని దగ్గరికి తీసుకున్నాడు. ఇంతలో గగన్ వచ్చి పార్వతిని ఎత్తుకుని ఇద్దరు బయటికి తీసుకుని వెళ్తుంటే చంద్ర కోపంగా తన గాయాన్ని కూడా లెక్క చేయకుండా గన్ తీస్తుంటే వర్మగారు కోపంగా ముందుకు వచ్చి చంద్ర చేతిలో ఉన్న గన్ విసురుగా లాక్కొని, కన్న కొడుకు అని కూడా చూడను, ఇక్కడే నిన్ను చంపేస్తాను, చంపి పాతేస్తానని తార వైపు చూసి, తార అంజలిని అత్తయ్యని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళు. సరే తాతయ్య, కానీ మీరు వీడిని పోలీసులకి అప్పచెప్పాలి కదా, తొందరగా వెళ్ళు. సరే తాతయ్య అని తార అంజలిని దగ్గరికి తీసుకుని వీల్ చైర్లో ఉన్న శోభనాన్ని తీసుకుని వెళ్తుంటే తార ఒకసారి ఆగు, ఏమైంది అత్తయ్య? కోపంగా రుద్ర చంద్రవైపు చూసి, నా దృష్టిలో నువ్వెప్పుడో చచ్చిపోయావు. అసలు పార్వతి నీ దగ్గర ఉన్నప్పుడే మా అన్నయ్య నిన్ను చంపేయాలి, కానీ కేవలం నా పసుపు కుంకుమల కోసం ఆలోచించి నిన్ను ఏం చేయకుండా వదిలేశాడు. ఇప్పుడు అనిపిస్తుంది మా అన్నయ్య ఎంత తప్పు చేశాడో. తన మెడలో ఉన్న తాళిని తీసి కోపంగా చంద్రముఖంపై విసిరికొట్టి, ఇప్పుడు పదరా అంతా. అంజలి శోభన తార బయటికి వెళ్ళగానే, చూసావా చివరికి కట్టుకున్న పెళ్ళాం నిన్ను ఎలా చేసింది. ఇప్పుడు బ్రతికి ఉండి ఏం సాధిస్తామని. నా పరిస్థితి ఇప్పుడు బాలేదు, కానీ లేదంటే భార్య అని చూడకుండా దాన్ని ఇక్కడే నరికి పడేసేవాణ్ణి. అయినా అది నాకు ఏం చేసిందని మంచిన మంచాన పడి నాకు సుఖాన్ని కూడా ఇవ్వలేకపోయింది. అప్పుడే వచ్చింది, అప్పుడే చచ్చింది. అది దాన్ని చంపటం కూడా వేస్ట్ అంటూ చంద్ర నొప్పితో విలవిల్లాడుతుంటే అనేసరికి వర్మగారు కోపంగా చంద్ర చెంపపై కొట్టారు. చావు దగ్గరికి వస్తున్నా కూడా నీకు భయం లేదు అని చంద్ర కాళ్ళపై షూట్ చేశారు. ఊరుకో అంజలి, ఏం కాదు చూడు అత్తయ్య మామయ్య కాసేపటికి నవ్వుతూ నీతో మాట్లాడతారు. ఎందుకు అక్క అమ్మ నాన్నకి ఇలా జరుగుతుంది? మామయ్యకి ఎందుకు నాన్నంటే అంత కోపం? అంజలి ఏడవకు, నా మాట విను. ఏడవకుండా ఎలా ఉండగలనక్క? జీవితం అంతా కష్టాలే పడ్డారు. ఇప్పుడు కూడా చావుతో పోరాడుతున్నారు. ఎలా బాధపడకుండా ఉండగలను? ఏం కాదు అంజలి, మా అన్నయ్య తన ప్రేమ కోసం ఆయన తర్వ త్వరగా కోలుకుంటాడు అని శోభన ధైర్యం చెప్పింది. కానీ అంజలి మనసు మాత్రం బాధపడుతూనే ఉంది. కాసేపటికి వర్మగారు లోపలికి రావటంతో అందరూ ఆశ్చర్యంగా చూశారు. నాన్న మీకేం కాలేదు కదా? రుద్ర ఉండగా నాకేమవుతుంది? నా కోసం మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చాడు కదా. అసలు ఏం జరిగింది నాన్న? నన్ను చంపాలని చూశాడు. వాడు అలాంటి పని చేస్తాడని గగన్ని హాస్పిటల్కి వెళ్ళమని వీడు నా దగ్గరికి వచ్చాడు. ఇంతలో పోలీసులు రావటం, ఆ నీచుణ్ణి తీసుకెళ్ళటం జరిగాయి. ఎందుకు నాన్న బ్రతికే ఉంచారు? చంపేయాల్సింది. ఎందుకు చంపితే వాడికి మనకి పెద్ద తేడా ఏముంటుంది? చేసిన పాపానికి జీవితాంతం కాలం శిక్ష అనుభవిస్తాడు. మీకు ఏం కాలేదు కదా తాతయ్య? లేదు తల్లి, నాకేం కాలేదు. ఎందుకు ఇంకా ఏడుస్తున్నావు? అమ్మా నాన్నకి ఏం కాదు. అంజలి బాధగా రుద్రం చూసింది. రుద్ర ఏం మాట్లాడలేదు. గట్టిగా ఆమె చేతిని పట్టుకుని తన స్పర్శతో ఆమెకి ధైర్యం చెప్పాడు. కాసేపటికి డాక్టర్ బయటికి రావడంతో అందరూ ఆతృతగా చూశారు. ఎలా ఉంది డాక్టర్? మా నాన్నకి అమ్మకి ఏం కాలేదు కదా? ఆపరేషన్ చేశాం. కాసేపటికి ఇద్దరికి స్పృహ వస్తుంది. Thank you doctor. అందరూ రిలాక్స్గా చైర్లో కూర్చున్నారు. ఇప్పుడు భయం పోయిందా? అమ్మా నాన్నతో మాట్లాడే వరకు నాకు టెన్షన్ పోదు బాబా. పిచ్చి పిల్ల, ఎందుకే అంత భయం? నాన్నకి గుండెల్లో తగిలింది బుల్లెట్, అందుకే ఆపరేషన్ చేయటానికి ఇంత టైం పట్టింది. అయినా మామయ్యకి ఏం కాదు. ఇంకా నువ్వు ఏడవటం మానేయ్. కాసేపటికి పార్వతికి స్పృహ రావటంతో అందరూ లోపలికి వెళ్ళారు. ఎలా ఉంది పార్వతి? బానే ఉంది నాన్న. ఆయనకి ఎలా ఉంది? శంకర్ ని ఐసీయూలో పెట్టారు. మా స్పృహ రావటానికి టైం పడుతుంది. అమ్మ ఎలా ఉంది? అంజలి అంటూ బాధగా చూసేసరికి, వద్దుమ్మా బాధపడు, మా బా నాన్నకి ఏం కాదు అని పార్వతీ చేతిని గట్టిగా పట్టుకుంది. నా వల్లే కదా నాన్న అన్నయ్య అలా అయిపోయా మారిపోయాడు. లేదంటే కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉండేది. లేదు పార్వతి, నువ్వు వచ్చాకే ఎవరు ఎలాంటి వాళ్ళో తెలిసింది. నువ్వు ఈ టైంలో ఆ రాక్షసుడి కోసం ఆలోచించి బుర్రపాడు చేసుకోకు అని మూసుకుంది. ఆమె మనసంతా శంకర్ చుట్టూనే తిరుగుతుంది. అందరూ లోపలికి ఉన్న రుద్ర మాత్రం ఐసీయూ రూమ్ దగ్గర నిలబడి గ్లాస్ డోర్ నుంచి శంకర్ని చూసి బాధపడ్డాడు. చిన్నప్పటి నుంచి శంకర్ తనని ఎలా చూసుకున్నాడో ఒక్కొక్కటిగా గుర్తురాగానే రుద్ర కంట్లో తడి. ఇక్కడ ఏం చేస్తున్నావు? అతని భుజంపై చేయి వేసి శంకర్ని చూసి అడిగింది అంజలి. ఏం లేదు. ఎలా ఉంది అత్తయ్యకి? బానే ఉంది బావా, నీరసంగా ఉంది పడుకుంది. ఎందుకు బాధపడుతున్నావు? ఏం లేదు, వెళ్ళి అమ్మ దగ్గర ఉండు. లేదు, అందరూ అమ్మ దగ్గర ఉన్నారు. నాన్న లేవగానే నన్ను అడుగుతారు కదా, అందుకే ఇక్కడ ఉన్నాను. ఎవరు చెప్పారే? లేవగానే మా మామయ్య నన్నే అడుగుతాడు. నీకంటే ఎక్కువ నేను. అంత సీన్ లేదు. నేను ఎక్కువ ఇష్టం అని కోపంగా చెప్పింది అంజలి. బెడ్ మీద ఉన్న శంకర్కి స్పృహ రావటంతో డాక్టర్ వచ్చి చెక్ చేసి బయటికి వచ్చారు. ఎలా ఉంది డాక్టర్? ఆయన హెల్త్ కండిషన్ బాగానే ఉంది. లోపలికి వెళ్ళి చూడండి. అలానే ఒక్కసారికి మాత్రమే వెళ్ళండి. సరే డాక్టర్ అని రుద్ర లోపలికి వెళ్ళబోతూ అంజలిని చూశాడు. ఎంత కోపంగా చూస్తా, నువ్వే వెళ్ళు అని రుద్ర అనగానే అంజలి నవ్వుతూ లోపలికి వెళ్ళింది. నాన్న ఎలా ఉన్నాడు? బాగానే ఉన్నాడు. మా మా రుద్ర ఎందుకు లోపలికి రాలేదు? ఆ మాటలకి అంజలి కోపంగా వెనక్కి తిరిగి రుద్రని చూసింది. నవ్వు ఆపుకొని ఇప్పుడు ఏమంటావు అన్నట్టు అల్లరిగా రుద్ర చూసేసరికి అంజలి కోపంగా లుక్కిచ్చి, నాన్న రుద్ర, నాన్న రుద్ర ఇష్టమా, నేనంటే ఇష్టమా? నిజం చెప్పండి. ఆపుతావా నీ అల్లరి? ఎలా ఉంది మామయ్య? లోపలికి వస్తూ అడిగాడు రుద్ర. బానే ఉందిరా. అత్తయ్యకి ఎలా ఉంది? మీతో ఇంకా జీవితం పంచుకోవాలని ఎంతో ఆశగా ఎదురుచూస్తుంది. ఆ మాటకి శంకర్ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. నాన్న, మీకెవ్వరంటే ఎక్కువ ఇష్టం? మీ ఇద్దరికంటే నా పార్వతి నాకు ఇష్టమ్మా మా అని శంకర్ అనగానే అంజలి నవ్వుతూ రుద్రని చూసింది. ఎంత తెలివిగా నాన్న, మీకు తెలివి ఏంటి మా అంటూ నవ్వుతూ చూశారు. కాలం ఎవరి కోసం అడుగు ఆగుతుంది? కిచెన్ రూమ్లో వంట చేస్తుంది అంజలి. అమ్మ అమ్మ అంటూ బుడిబుడి అడుగులతో కిచెన్ రూమ్కి వచ్చింది అంజలి కూతురు శరణ్య. ఏమైంది శరణ్య అంటూ వెనక్కి తిరిగిన అంజలి శరణ్యని చూసి షాక్ అయింది. ఏంటి వంటి నిండా ఆ మట్టి, మళ్ళీ ఏ తుంటరి పనిచేశావు? అది అమ్మ మరి ఆ మరి అంటూ అంజలి కోపంగా చూసింది. అప్పుడే ఏడుస్తూ లోపలికి వచ్చింది తార చిన్న కూతురు హాసిని. హాసి, ఏమైంది మా, ఎందుకు ఏడుస్తుంది? పిన్ని నా చేతిలో ఉన్న బాల్ తీసుకుని ఆడుకుంది. బాల్ బయటికి విసిరింది. ఎందుకు విసిరాను అని అడిగితే స్కూల్లో చింటూని కొట్టానని ఎందుకు మా రాక్షసి అమ్మతో చెప్పావు అని నన్ను బెదిరించి కొట్టి లోపలికి వచ్చింది. అవునా అంటూ కోపంగా శరణ్య చూసింది. అంజలి ఘాటుగా చూసేసరికి పరుగున రూమ్కి రూమ్కి పరుగు తీసింది. చూడు పిన్ని, నన్ను కొట్టిందే కాకుండా బురదలో కూడా పడేసింది. ఏడవకు బంగారం, రా నీకు స్నానం చే చేయిస్తాను అని హాసినిని ఎత్తుకుని స్నానం చేయించి నీట్గా రెడీ చేసి, హాసిని నువ్వు ఈ జ్యూస్ తాగు, నేను ఇప్పుడే వస్తాను. సరే పిన్ని. అంజలి కోపంగా తన రూమ్కి వెళ్ళింది. శరణ్య శరణ్య అని అంజలి కోపంగా అరిచేసరికి అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన రుద్ర, ఏంటి ఆ అరుపులు, ఏం చేస్తున్నావే, నా కూతుర్ని అంత గట్టిగా అరుస్తున్నావు, ఏం చేసింది? ఆ స్కూల్లో పిల్లల్ని కొడుతుంది, చాలదన్నట్టు ఇప్పుడు హాసినిని కూడా కొడుతుంది. అవునా, కానీ ఎందుకు? ఎందుకా మీ గారాల పట్టి స్కూల్లో గొడవ పడుతుంది కదా, ఆ విషయం నాకు చెప్పినందుకు హాసినిని కొట్టింది. కరెక్ట్ చాటున కర్టన్ చాటున దాక్కున్న శరణ్య బయటకు వచ్చి అన్ని అబద్ధాలు చెప్తుంది డాడీ. అమ్మ హాసిని నన్ను కొట్టింది, కావాలంటే మీరే చూడండి, నా డ్రెస్ కూడా పాడైపోయింది అంటూ ఏడుపు ముఖం పెట్టుకుని శరణ్య రుద్రకి కంప్లైంట్ ఇచ్చేసరికి అంజలి కోపంగా ముందుకు వచ్చి, ఏ అబద్ధాలు ఆడావంటే ఇప్పుడు నిజంగానే కొడతాను. డాడీ శరణ్య మంచిది కదా. అవునమ్మా చాలా మంచిది, నువ్వు వెళ్ళి స్నానం చేసేయ్, మీ అమ్మతో మాట్లాడతాను. ఆపండి ఇంకా ఇద్దరు దాన్ని మీరు వెనకేసుకొని రాకండి, నీ పని ఇప్పుడు కాదు తర్వాత చెప్తానంటూ కోపంగా బయటికి వెళ్ళింది అంజలి. ఏంటమ్మా అలా ఉన్నావు? అమ్మకి కోపం రప్పించాను కదా, అయితే ఇప్పుడు నువ్వు వెళ్ళి హాసినికి సారీ చెప్పు, నేను అమ్మ కోపాన్ని ఇట్టే పోగొడతాను. సరే నాన్న అంటూ శరణ్య నవ్వుతూ బయటికి వెళ్ళగానే రుద్ర ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు. హాల్లో అందరూ కూర్చొని మాట్లాడుకునటం చూసి, ఏంటి అందరూ చాలా సీరియస్గా మాట్లాడుకుంటున్నారు, ఎలా ఉన్నారు మేడం అని. బాగున్నాను రుద్ర, అంజలి కోసం వచ్చాను అని సునీత అనగానే, పిలుస్తాను మేడం, ఇంతకీ శ్రీజ రాలేదా, ఎక్కడుంది? మొన్ననే కదా పెళ్ళయింది, వాళ్ళ హస్బెండ్తో కలిసి హనీమూన్కి వెళ్ళింది. రుద్ర నవ్వుతూ కిచెన్ రూమ్కి వెళ్ళాడు. రుసలు రుసలాడుతున్న అంజలి ముఖం చూడగానే ఎందుకు వచ్చిందంట అని ఫ్రిడ్జ్లో వాటర్ తాగి, మీ మేడం వచ్చారు, బయటికి వెళ్ళి కనిపిస్తే బాగుంటుంది ఏమో. అంజలి ఏం మాట్లాడలేదు. కోపంగా బయటికి వచ్చి సునీత మాట్లాడి శంకర్ పార్వతి మధ్యలో కూర్చుంది. ఏంటమ్మా అలా ఉన్నావు? ఏం లేదు నాన్న, కొంచెం నీరసంగా ఉంటుంది. అవునా, ఈ మధ్యన అంజలి ఎందుకో నీరసంగా కనిపిస్తుంది. ఎందుకు కనిపించదు, శరణ్య అల్లరి అంతా ఇంత కాదు కదా అంటూ శంకర్ అనగానే, లేచి సింక్ దగ్గరికి వెళ్ళి వామిటింగ్ చేసుకునేసరికి అందరూ కంగారుగా చూశారు. అందరికీ ఏమైంది? ఏమైంది అంటావేంటి? అన్నయ్య శరణ్యని బుల్లి తమ్ముడిని ఇస్తుంది. అది ఎవరికి ఇష్టం అర్థం కావటం లేదా? శోభన మాటలకి అందరూ అంజలిని చూశారు. సిగ్గుతో అక్కడ ఉండలేక తన రూమ్కి వెళ్ళింది. ఏంటి రుద్ర అక్కడే నిలబడ్డావు? వెళ్ళు అంజలి దగ్గరికి. వెళ్తానమ్మా అంటూ జ్యూస్ గ్లాస్ తీసుకుని అంజలి దగ్గరికి వెళ్ళాడు. చాలా సంతోషంగా ఉంది అంజలి. అవును పార్వతి, ఇదే కదా మనం కోరుకున్నది ఇల్లు. ఇంత అంత అంతా ఎంత కలకలలాడుతుంది. నిజంగానే మీరు నా జీవితంలోకి రాకపోయి ఉంటే ఈ సంతోషాన్ని ఈ ఈ జీవితాన్ని నిజంగానే మిస్ అయ్యేదాన్ని. ఎలా మిస్ అవ్వనిస్తాను? నీకు తోడుగా శంకర్ ఉన్నాడు కదా అని పార్వతి చేతిని గట్టిగా పట్టుకుని చిన్నగా నవ్వాడు శంకర్. అతని ప్రేమను చూసిన పార్వతి మనసులోనే శంకర్కి గుడికట్టేసింది. పార్వతి శంకర్ని చూసిన అందరూ ఎవరి దిష్టి తగలకుండా మనసులోనే అనుకున్నారు. రూమ్కి వచ్చిన రుద్ర డోర్ వేసి బెడ్ మీద కూర్చున్న అంజలిని చూశాడు. అంజలి నవ్వుతూ రుద్రని చూసి సిగ్గుతో తలను దించుకుంది. ఆ పక్కన కూర్చుని అంజలి, చెప్పు బాబా, ముందు జ్యూస్ తాగు, నువ్వే తాగు, నీకు ఇంకా కోపం పోలేదా? అస్సలు పోలేదు. స్నానం చేసి బయటకు వచ్చిన శరణ్య అంజలి కోపంగా ఉండటం చూసి, అమ్మా ఎందుకు ఇంకా కోపంగా ఉన్నావు? నేను హాసినికి సారీ చెప్పాను, ఇంకెప్పుడు స్కూల్లో గొడవ పడకు ప్లీజ్ అమ్మా అంటూ తన చిట్టి చిట్టి చేతులతో అంజలి చిన్ పట్టుకుని, డాడీ అమ్మ కోపంలో భలే ముద్దుగా ఉంటుంది కదా, కాకపోతే ఒక్కటి. ఏంటమ్మా? అది కోపంలో అమ్మ కళ్ళు చూస్తే నాకు భయం వేస్తుంది, అందుకే ప పారిపోతాను. ఇప్పుడు కూడా చూడు అమ్మ ఎలా ఉందో, నిన్ను ఆగవే అని అంజలి కోపంగా చూడగానే శరణ్య రుద్రని చుట్టేసి నవ్వుతూ చూసింది. స్వచ్ఛమైన కూతురు చిరునవ్వు చూడగానే అంజలికి కోపం పోయింది. శరణ్య, ఏంటి డాడీ? అమ్మకి జ్యూస్ ఇవ్వు. ఎందుకు? ఎందుకంటే నీకు తోడుగా ఆడుకోవటానికి బుల్లి తమ్ముడు వస్తున్నాడు. అవునా? కానీ ఎక్కడున్నాడు? ఇప్పుడు వాడు అమ్మ కడుపులో ఉన్నాడు. అవునా అంటూ అంజలి కడుపు మీద చేయి వేసి, అమ్మా అమ్మ ఎప్పుడు వస్తాడు తమ్ముడు? శరణ్య మాటలకి నవ్వుకొని టైం పడుతుంది మా, నువ్వు ముందు భోజనం చేయి. ఆ తింటాను అంటూ అంజలి ఒడిలో కబుర్లు చెప్తూ నిద్రపోయింది శరణ్య. ప్రేమగా శరణ్య నుదుటిన ముద్దు పెట్టి తనని సరిగా పట్టించుకోవటం పడుకోబెట్టి అంజలి, ఏంటి బాబా అలా చూస్తున్నావు? ఏం లేదు అంటూ రుద్ర రెండు చేతుల్ని చాపగానే నవ్వుతూ అతని కౌగిల్లో కరిగిపోయింది అంజలి.